Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణములోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో కనుమ పండుగ సందర్భంగా శ్రీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణోత్సవం మరియు ఏడు కొండల స్వామి ఏడు వారాల శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీవారి వేషధారణలో మహిళలు పట్టణంలోని పురవీధుల గుండా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులతో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో శ్రీ గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణోత్సవం మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకొని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. ఈ పూజా కార్యక్రమం ఆలయ అర్చకుడు శ్రీ వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా వడ లడ్డూను నైవేద్యంగా స్వామివారికి సమర్పించారు. భక్తాదులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారిని దర్శించుకుని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి నామస్మరణంతో ఆలయం మారుమ్రోగింది. శ్రీవారి వేషధారణలో చిన్నారులు ఆకట్టుకున్నారు.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు ఎక్కల రాధాదేవి, కార్యదర్శి కృష్ణవేణి, కోశాధికారి గీత, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మాకం శ్రీకాంత్, కార్యదర్శి కిషోర్ బాబు, కోశాధికారి శ్రీకాంత్ గుప్తా, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్ష కార్యదర్శులు తాయి వెంకటేశ్వర్లు, వెంకట్, కోశాధికారి మహేష్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానమవహ్వయతే.
చేతులు అక్షతలు తీసుకొని అక్షతలు వేయండి. గణపతి పైన మూడు సార్లుగా వేయండి.
స్వామిం సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్తం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. గం గణపతయే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
ఉద్ధరణితో కలశం నీళ్ళు తీసుకోండి. ఉద్ధరణితో కలశం నీళ్లు తీసుకొని గణపతికి చూపించి కలశం నీళ్లు తీసుకోవాలి. కలశం నీళ్లు తీసుకొని గణపతికి చూపించి నీళ్లు మూడు
సమర్పయామి. గం గణపతయే నమః. ముఖే ఆచమనం సమర్పయామి. స్నానం.
ఆ కలశం నీళ్ళతో స్వామివారికి స్నానం.
మహేరణాయ దక్షతే యో శివతమో రసస్య మాదయతే హరః ఉషతీరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మత. ఆమః స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వస్త్రం ఒత్తిపత్తి ఉంటే స్వామికి గ- గజవస్త్రం అంటాము, అది వేయచ్చు.
ఓం అపి వస్త్రాః సవస్నాదర్శావదేనోదకాః అభిచంద్రావర్తవేనో హిరణ్యా విశ్వాన్ వజనో దేవసోమా.
గజవస్త్రం లేకపోతే అక్షతలు వేసేయండి.
గం గణపతయే నమః. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. గం గణపతయే నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గం గణపతయే నమః. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి.
కొద్ది గంధం
తామిహోపహ్వదే శ్రియం మహాగణాధిపతయే నమః. పరిమళగంధం సమర్పయామి.
గంధస్యోపరి హరిద్ర కుంకుమాది
మంగళద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి.
విడిపూలతో గణపతికి అర్చన చేయాలి. షోడశ నామాలు, పదహారు నామాలు ఉంటాయి. పదహారు సార్లు పూజ చేయాలి గణపతికి.
ఓం ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. అక్షతాన్ సమర్పయామి.
తులసి వేయకూడదు గణపతికి, పొరపాటున తులసి వేయద్దండి. తులసి వేయకూడదు, పూలు మాత్రం వేయాలి గణపతికి.
గం గణపతయే నమః.
ధూపం తిప్పండి, ధూపం అగరబత్తలు తిప్పండి. తిప్పండి.
ఓం వనస్పత్యుర్భవే దివ్యై నానాగంధే సంవితం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగుష్యతాం. మహాగణాధిపతయే నమః. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిగుష్యతాం. మహాగణాధిపతయే నమః. ధూపం సమర్పయామి.
ధూపం పక్కన పెట్టుకోండి, జాగ్రత్త, దూరంగా పెట్టుకోండి. బట్టలు బట్టలు నమస్కారం చేసుకోండి.
ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం మన్యనాదోయితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. నీళ్ళు పనీయం సమర్పయామి. నైవేద్యం.
స్వామివారిని ఒక తాంబూలం పెట్టండి. తాంబూలము, తమలపాకులు, ఒక్కలు, ఏ పండు ఉంటే ఆ పండు తాంబూలంగా పెట్టండి. వాటిపైన నీళ్లు.
పుండరీకాక్షాయ నమః. ఓం గాయత్రీ భాస్వత్యై నమః. పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే మయార్పితం ఇదం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. మహాగణాధిపతయే నమః.
చేయి చూపించండి స్వామికి ఐదు సార్లు.
ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః, మహాగణాధిపతయే నమః. సంభవిత ఫలనైవేద్యం సమర్పయామి.
మళ్ళీ కలశం నీళ్లు తీసుకొని గణపతికి చూపించి ఐదు సార్లు వదిలిపెట్టండి.
మధ్యే మధ్యే అమృతపానీయాం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాకోశం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి.
తాంబూలాన్ని తాకి నమస్కారం చేసుకోండి.
భోగే వరేష్ట కర్పూరైర్నాగవల్లీదరైరుతం కర్పూరచున్న సంయుక్తం తాంబూలం ప్రతిగచ్చత. మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాన్ సమర్పయామి. నీరాజనం.
హారతి.
ఓం
హారతి ఇస్తారు. హారతి ఉన్నాయమ్మా, తీసుకోండి. కర్పూరం కానీ లేకంటే
మహాగణాధిపతయే నమః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సమ్రాజం చ విరాజం చాపి శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యజాముఖే తయా మాసకం సృజామసి. మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం సమర్పయామి.
కలశం నీళ్లు చూపించి వదిలిపెట్టండి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దేవరక్షాం ధారయామి. నమస్కరోమి.
జై గణేష్
మహారాజ్ కీ జై. గణేష్ మహారాజ్ కీ నమః.
చేతిలో అక్షతలు పుష్పాలు పట్టుకోండి. గణపతి నమస్కారం చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తదే బిభ్రాణం మోషకధ్వజో రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగం గణపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సమర్పయామి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ మహాగణాధిపతయే నమః. మనసా నమస్కారాన్ సమర్పయామి.
కొన్ని అక్షతలు వేయండి స్వామివారికి, ఒక ఐదు మార్లు కొద్ది కొద్దిగా వేయండి.
చంద్రమాచ్ఛాదయామి, సామ్రాజ్యాం దీపయామి, నిత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార శక్త్యుపచార భక్త్యుపచార పూజా సమర్పయామి.
మగవాళ్ళు చేతిలో అక్షతలు పట్టుకోండి అమ్మా, ఆడవాళ్ళు వాళ్ళ చేతిలో కలశం నీళ్లు వేయండి. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా చేతిలో అక్షతలు పట్టుకొని కలశం నీళ్లు వేసుకొని వదిలిపెట్టాలి.
యశస్కృత్యాతనామోక్త్యాతమః పూజా షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః మహాగణపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదో భవతో ఉత్తరే శుభకర్మణ్యా.
గణపతిని ప్రార్థన చేసుకోండి. ఉదాకరాతమోదకం సదా ముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయకం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పర పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్రమక్కరం కృపాకరం క్షమాకరం ముదా విచింతయామి సంతతం మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే శృతిస్పతిం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి సోచిరాత్. జై గణేష్ మహారాజ్. అందరూ చెప్పండి, దేవా సర్వకార్యేషు సర్వదా. గణపతి నమస్కారం చేసుకోండి. గణపతి పట్టుకోండి, చెప్పండి. అద్య మయా పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. ధ్యానం చేసుకోండి. ఓం వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద శ్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. అనివర్త్య సరక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమదాంబరః శ్రీత శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీరంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రజాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా భవ సర్వదా. వరాంకుశోపాశమపీతిముద్రాం కరేర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరంతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీశ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో నరా ప్రచోదయాత్. విష్ణుపత్న్యై చ విద్మహే శ్రీభూషాయ విద్మహే సహస్రఫణాయ ధీమహి తన్నో అనంతః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. సపరివార సమేత సాంగ సపరివార సమేత.
శ్రీ భూమః ఓం నమో వెంకటేశాయ.
ఆ అక్షతలు కలశం దగ్గర వెంకటేశాయ అనుకుంటూ చేయాలి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ చేయండి. తర్వాత అందరూ కూడా ఆ స్వామివారి ఫోటోను కానీ కలశాన్ని కానీ తాకండి, చేతితో తాకండి. చెప్పండి. చిత్ర పటేస్మిన్ చిత్రేస్మిన్ కలశేస్మిన్ సన్నిధిం కురు. స్వామి నమస్కారం చేసుకోండి. చేతిలో మరి కొన్ని పుష్పాలు తీసుకోండి. స్వామివారిని పుష్పాలు. శ్రీ భూనీలాలవేలుమంగా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అక్షతలు వేసేయండి. ఆవాహయామి, నవరత్న సింహాసనం సమర్పయామి.
ఓం నమో వెంకటేశాయ.
నీళ్లు చూపించి వదిలిపెట్టండి.
శ్రీ భూనీలాలవేలుమంగా పద్మావతి సమేత లక్ష్మీ వెంకటేశ్వర బ్రహ్మణే నమః. పాద్యం సమర్పయామి. ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూనీలాలవేలుమంగా పద్మావతి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. అర్ఘ్యం సమర్పయామి.
మళ్ళీ నీళ్లు మూడు సార్లు వదిలిపెట్టాలి. ఆచమనం మనం ఎట్లా ఆచమనం చేస్తామో భగవంతుని కూడా ఆచమనం మూడు సార్లు నీళ్లు చూపించి వదిలిపెట్టాలి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూనీలాలవేలుమంగా పద్మావతి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనం సమర్పయామి.
వెంకటేశాయ అనుకుంటూ చేయండి.
ఓం ఊర్జే తథా మహేరణాయ చక్షతే యో వః శివతమో రజస్తస్య భాజయతే హనః ఉషతీర్వ మాతరః తస్మా అరంగమామగో యస్య క్షయాయ జన్మథ ఆపో జనత్థాచనః. నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఇక్కడ స్వామి
ఏతావానస్య మహిమా అథోధ్యాయానస్య పౌరుషః పాదోऽస్య విశ్వాభూతోऽస్యేహా భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత్ శాసనానశనే అపి తస్మాద్ విరాడజాయత విరాధో అధిపూరుషః స జాతో అత్యరిష్టత పశ్చాద్భూమిరథో పురః పశ్చాత్స్యగ్రే వాయవ్యాన తస్మాత్ తస్మాదశ్వా అజాయంత ఏకేతో గావో హజగ్నిర్తస్మాత్ తస్మాజ్జాతానావయ యత్పురుషం విదదుః కదిథావ్యకల్పయన్ ముఖం కిమస్య కో బాహో కావోరో పాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః పూరో తదస్కడ్వైశ్యः పద్భ్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసా జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరం పరాపరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్రమక్కరం కృపాకరం క్షమాకరం ముదా.
జై వాసవి, జై వాసవి, నమో వెంకటేశాయ. ఈరోజు ప్రత్యేకంగా సంక్రాంతి అయిన మరుసటి రోజు ప్రతిసారి గోదా రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. ఈసారి విశేషంగా జరపాలని గోదా రంగనాథుల కళ్యాణంతో సహా వెంకటేశ్వర స్వామి వ్రతం చేయడం జరిగింది. ఇది ఆర్యవైశ్యులంతా కలిపి ఆర్యవైశ్య సంఘము, మహిళా మండలి, యువజన సంఘము మేళతాళాలతో సాంప్రదాయంగా సంక్రాంతి గుర్తుగా తెలుగు పండుగలు అందరికీ ఉట్టిపడేలా కనబడాలనే ఉద్దేశంతో ఒక గోవును తీసుకొని అందరూ సాంప్రదాయ దుస్తులతో ఒక పద్ధతిగా వస్తూ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి వ్రతము మరియు గోదా రంగనాథుల కళ్యాణం ఈరోజు జరపడం జరుగుతున్నది. జై వాసవి.
నమో వెంకటేశాయ. హేమంతం అంటేనే భూమాతకు సీమంతం, ధనుర్మాసం అంటేనే ఆధ్యాత్మికతకు పేరంటం. అటువంటి ధనుర్మాసంలో ఎంతో విశిష్టమైన గోదా రంగనాయకుల కళ్యాణము మరియు ఏడుకొండల స్వామి వ్రతము రెండూ కలిపి మేము ఈరోజు కలిపి చేసుకోవడం జరిగింది. ఈ రెండు కలిపి చేసుకోవడం మన పూర్వజన్మ సుకృతం. ఈ రెండు కార్యక్రమాలు ధనుర్మాసంలో ఎంతో విశిష్టమైనవి. మొదట మేము ఈ ఏడుకొండల స్వామి వ్రతం చేయాలనుకొని సంకల్పించాము. తర్వాత అన్న వాళ్ళు ఈ రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పడంతో ఈ రెండు కార్యక్రమాలు కలిపి ఈరోజు అత్యంత వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈ ఏడుకొండల స్వామి వ్రతం ద్వారా మనము ధనుర్మాసం అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమంలో ఎంతో బాగా పాలు పంచుకున్నాము. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు ఇచ్చిన స్పాన్సర్స్కి మరియు ఆర్యవైశ్య సంఘానికి మరియు యువజన సంఘానికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము ఎన్నో ఇంకా కొత్త పూజా కార్యక్రమాలన్నీ డిజైన్ చేసుకున్నాం. వాసవి జయంతి పూజా కార్యక్రమాలు కానీ, వసంత రాత్రులు కానీ, పున్నం పూజలు కానీ ఎన్నో డిజైన్ చేసుకున్నాం. వాటన్నిటికీ మీరందరి సహాయ సహకారం కావాలని అనుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు మనకందరికీ ఉండాలని కోరుకుంటాను. జై జై వాసవి.
ఈరోజు ఏం ఈరోజు ఈరోజు ఏమేమి పూజ?
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.